అన్న, గుడ్ మార్నింగ్.
అందరికీ నమస్కారం. ఆపరేషన్ సింధూర్లో విజయం సాధించిన మన సైనికులకు సెల్యూట్ చేస్తూ, ఈరోజు స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా వారి ఆధ్వర్యంలో ఫిట్ ఇండియా
సైకిల్తో
సైకిల్ టోన్ ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో మా యొక్క న్యాయవాదుల సంఘం న్యాయవాదులు అందరూ పాల్గొనడం జరిగింది. వారి యొక్క సాయి ఆధ్వర్యంలో ఈ యొక్క ప్రోగ్రాం దిగ్విజయం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, అందరిలో ఒబిసిటీ పోయి ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో మాత్రమే స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా ఈ యొక్క ప్రోగ్రామ్ కండక్ట్ చేసింది. ఈ యొక్క ప్రోగ్రామ్ కండక్ట్ చేసిన స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియాకు మా కర్నూలు జిల్లా న్యాయవాద సంఘం తరపున, మా న్యాయవాదుల తరపున ధన్యవాదాలు తెలియజేస్తాం. Thank you.